హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా పొలానికి వెళ్ళే దారిలో అయితే మనం చిన్నప్పుడు కోడి పందాలు వేసుకునే వాళ్ళం, గుర్తుందా? కోడి పందెం అంటే కోళ్ళతో కాదు, మనం ఈ పువ్వుతో ఆడుకునే వాళ్ళం, గుర్తుందా ఫ్రెండ్స్? వీటిని ఓపెన్ చేసుకొని రాగానే మనకి ఇలా కొంకెల్లాగా వస్తాయి. చిన్నప్పుడు మనం వీటితో ఇలా ఇద్దరం కలిసి చెరొక్కాయ ఇలా తీసుకొని ఇందులో వచ్చిన ఆడితో, ఇదిగోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి, కనిపిస్తుందా? ఇదిగోండి, వీటితో మనం ఇలాగా ఆడుకునే వాళ్ళం, గుర్తుందా ఫ్రెండ్స్? ఇలా దీనికి ఇలా ఉన్న వాటిని ఇలా లింక్ వేసుకొని ఇలా ఆడుకునే వాళ్ళం. ఎవరిదైతే మిగిలిద్దో వాళ్ళు విన్ అని చెప్పుకునే వాళ్ళం, గుర్తుందా? ఈ ఆటను ఏమంటారు? మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, కోడి పందాల ఆట అని చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళం. ఇలాంటి ఆటలు మీరు ఎప్పుడైనా ఆడే ఉంటారు కదా, ఆడిన వాళ్ళైతే కామెంట్ చేయండి. Okay friends, bye.